ఇంటికే వేసే విధానాలు, టెక్నాలజీని ఏ విధంగా వినియోగించుకోవాలి, అదేవిధంగా నిరుద్యోగత లేకుండా ఏ విధంగా ముందుకు వెళ్ళబోతున్నాము, ఐటీకి సంబంధించి టవర్స్ ఏర్పాటు చేసి ఐదు వందల మందికి అక్కడే శిక్షణ ఇచ్చి అక్కడే ఉద్యోగాలు ఇచ్చే కల్పన, ఇవన్నీ కూడా మాట్లాడారు. ఇంట్లో ఉండే మహిళలు కూడా ఒక రెండు మూడు గంటలు కష్టపడితే కనుక మీకు నలభై నుంచి ముప్పై నుంచి నలభై వేల జీతాలు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఇంకా చదువుకోవాలి, చదువుకు అక్కడ ఫుల్ స్టాప్ పెట్టకండి అంటూ చాలా విషయాలు చెప్పుకొచ్చారు. మరి వాట్సప్ గవర్నెన్స్ ఎంతవరకు ఉపయోగపడుతుంది, ఎంతవరకు అవినీతి రహితంగా ముందుకెళ్ళడానికి తోడ్పాటు అవుతుంది, మాట్లాడదాం. మనతో పాటు డిబేట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు కారుమంచి రమేష్ గారు ఉన్నారు, వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి. అదేవిధంగా శరత్ చౌదరి గారు ఉన్నారు, టీడీపీ నేత. వేణుగోపాల్ గారు ఉన్నారు, జనసేన నాయకులు. పిఎన్ మూర్తి గారు ఉన్నారు, political analyst. Very good morning అండి, welcome to the show అందరికీ. ఫస్ట్గా రమేష్ గారు గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ ఆశా గారు, మీకు inews ప్రేక్షకులకు అలాగే ప్యానెల్లో ఉన్న సభ్యులందరికీ కూడా వెరీ గుడ్ మార్నింగ్ అండి.
రమేష్ గారు ఏమంటారు వాట్సప్ గవర్నెన్స్?
మేడం గారు, chandrababu naidu గారు చేసే జిమ్మిక్కుల్లో ఆయనకు వెన్నతో పెట్టిన విద్య, ప్రజల్ని ఎలాగ ఏమార్చాలి, ప్రజలకి ఏ విధంగా ఆ గ్రాఫిక్స్లో నేను చాలా గొప్పగా చేసి చూపిస్తున్నాను పరిపాలన అని చెప్పి చూపించాలి అనేది chandrababu naidu గారికి మొట్టమొదటి నుంచి కూడా, ఆయన మొట్టమొదటి మా ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి కూడా ఆయనకు వెన్నతో పెట్టిన విద్య. ఆ విద్యలో ఆరితేరిపోయిన ఆయన ఈ రోజున వాట్సప్ గవర్నెన్స్ అంటారు, లేకపోతే రేపొద్దున ఇంకో గవర్నెన్స్ అంటారు, రకరకాల గవర్నెన్స్లు చెప్తానే ఉంటారు. నిజంగా వాట్సప్ గవర్నెన్స్ అనేది అంత ప్రాముఖ్యత కలిగి దాని వలన బోల్డన్ని ఉపయోగాలు ఉండుంటే ఈ పాటికే దేశంలో మనకన్నా టెక్నాలజీలో ముందున్న బెంగళూరు కానీ లేకపోతే చెన్నై వీళ్ళందరూ కూడా ముందుకు వెళ్ళే దాన్ని అమలు చేసే పరిస్థితి ఉండేది. కానీ ఈ రోజున వాళ్ళు ఎవరూ అమలు చేయకుండా chandrababu naidu గారు ఆయనకేదో ఆయన ఒక్కళ్ళే నేనే టెక్నాలజీకి ఆద్యుడిని, నేనే టెక్నాలజీకి ఈ రాష్ట్రంలో అమలు చేసే గొప్ప వ్యక్తిని చూపించే కార్యక్రమాల్లో భాగమే ఈ వాట్సప్ గవర్నెన్స్ అనేది తప్ప వేరే ఏమీ కాదు. ఎందుకంటే గతంలో కూడా ఆయన అమరావతిని నేను ఐదు సంవత్సరాల్లో పూర్తి చేసేస్తానని చెప్పి గ్రాఫిక్స్లో చూపించి ఎక్కడా కూడా చిన్న ఇటుకు కూడా వేయని పరిస్థితిని మనందరం కూడా చూసాం. ఆ రకంగానే ఈ రోజున గతంలో ఈయన ప్రవేశపెట్టిన రకరకాల టెక్నాలజీ సర్వీసెస్ కూడా వాటికి ఏ పరిస్థితి ఉందో ఈ రోజున మనందరం కూడా చూస్తున్నాం. ఈ ఫైలింగ్ అని చెప్పి ఈయన ప్రవేశపెట్టారు, పేపర్లెస్ గవర్నమెంట్ చేస్తానన్నారు. ఈ రోజు కూడా ఎక్కడా పేపర్ లేకుండా కూడా ప్రభుత్వ పరిపాలన జరగని పరిస్థితి. ఈ ఫైలింగ్ అనేది పెద్ద పెద్ద కలెక్టర్ స్థాయిలోనో లేకపోతే వాళ్ళ స్థాయిలోనో జరుగుతుంది తప్ప ఇన్ని సంవత్సరాలు గడిచినా సరే ఈ రోజుకి కూడా పేపర్ను ఉపయోగించకుండా ఎక్కడా కూడా గవర్నెన్స్ జరగట్లేదు. ఆ కోవలోనే ఈ వాట్సప్ గవర్నెన్స్ అనేది కూడా వస్తుంది, అలా చరిత్రలో కలిసిపోతుంది తప్ప దీని మూలంగా ప్రజలకు పెద్ద ఉపయోగం అనేది ఏమి ఉండదు. ఎందుకంటే మన రాష్ట్రంలో చదువుకున్న లిటరసీ రేటు కూడా చాలా సిక్స్టీ సెవెన్ పర్సెంట్ రేషియోలో ఉంది. దాని దాన్ని బట్టి ముప్పై మూడు శాతం మంది ప్రజలు ఇంకా లిటరసీ చదువుకోని పరిస్థితిలోనే ఉన్నారు. అటువంటి పరిస్థితుల్లో ఈ రోజున వాట్సాప్ తోటి వాళ్ళు నిజంగా ఒక అప్లికేషన్ కావాలి, వీళ్ళు చెప్తున్నారు నూట యాభై సర్వీసులు మేము అందిస్తాం వాట్సాప్ ద్వారా అని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. అందులో ఫర్ ఎగ్జాంపుల్ క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకుంటే వాళ్ళ యొక్క పేరు, తండ్రి పేరు, కులం ఇవన్నీ కూడా వీళ్ళు ముందు డేటా ప్రభుత్వానికి ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది. దాన్ని వాట్సాప్ ద్వారా వీళ్ళు పంపించాలి అంటే ఆ పంపించే వ్యక్తి కూడా చదువుకున్న వ్యక్తి అయి ఉండాలి. అతను కూడా అందరికీ కూడా వాళ్ళకి వాట్సాప్ మీద బాగా అవగాహన ఉండాలి. ఏ కాలమ్స్ ఎలా ఫిల్ చేయాలని ఇలా రకరకాలుగా వాటన్నిటికి కూడా రేపొద్దున వాట్సప్ గవర్నెన్స్ వచ్చిన తర్వాత విధి విధానాలు వీళ్ళు ఎలా చేస్తున్నారు అనేది చూసిన తర్వాత కూడా మనం మాట్లాడవలసిన పరిస్థితి. అంతేకాకుండా నేను అనుకునేది ఏంటంటే వాలంటీర్ వ్యవస్థ ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లో చాలా దగ్గరగా ప్రజలకి సేవలు అందించడం జరిగింది. ప్రభుత్వ సేవలు ఏవైనా సరే, ఏ సర్టిఫికేట్స్ అయినా సరే వాలంటీర్ల ద్వారా వాళ్ళ గుమ్మం మీద వద్దకు పట్టుకెళ్ళడం జరిగింది. ఈ రోజున వాలంటీర్లు మేము పదివేల రూపాయలు ఇస్తాం, వాళ్ళని తీసేయం, వాళ్ళకు ఉద్యోగ భద్రత కల్పిస్తామని చెప్పి chandrababu naidu గారు వాళ్ళందరినీ కూడా ఈ రోజున మోసం చేసి తీసేసిన పరిస్థితి. ప్రజల ముంగిటకు వెళ్ళవలసిన ఇలాంటి ప్రభుత్వ సేవలన్నీ కూడా ఎక్కడా కూడా జరగట్లేదు. వాళ్ళందరూ కూడా మళ్ళీ ప్రభుత్వ ఆఫీసులకు వచ్చి వాళ్ళకి కావాల్సిన క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ, ఇన్కమ్ సర్టిఫికేట్ కానీ ఇవన్నీ కూడా మళ్ళీ సచివాలయాల దగ్గరకో లేకపోతే గవర్నమెంట్ ఎంఆర్ఓ ఆఫీసుల దగ్గరకో వచ్చి తీసుకుంటున్న పరిస్థితులు. దీని మూలంగా క్షేత్రస్థాయిలో
అయితే ఒక చిన్న డౌట్ రమేష్ గారు, ఇంతకుముందు ఇంతకుముందు ఆండ్రాయిడ్ ఫోన్స్ యూజ్ చేయడం అనేది ఎక్కడో ఎవరో యూజ్ చేసేవారు.
చెప్పండి మేడం.
ప్రతి ఒక్కరికి అంటే చదువుకున్న వారికి కూడా అంత అవగాహన ఉండేది కాదు, ఏంటి ఇవన్నీ యాప్స్ ఏంటి, దీన్ని ఏ విధంగా యూజ్ చేయాలి, ఆండ్రాయిడ్ ఫోన్స్ ఏంటి అని చెప్పి. ఇప్పుడు పల్లెటూరుల్లో కూడా ప్రతి ఒక్కరు చదువు లేని వాళ్ళు కూడా ఆండ్రాయిడ్ ఫోన్స్ యూజ్ చేస్తున్నారు, వాట్సాప్ చూస్తున్నారు, వీడియోస్ ఆన్ చేసుకుంటున్నారు, యూట్యూబ్కి వెళ్తున్నారు, ఏమేమి ఉన్నాయి ఏంటి వార్తలు ఏంటి ఏ విధంగా వస్తాయి ఏంటి అనేది వాళ్ళు ఇప్పుడు సెల్ ఫోన్తోనే మొత్తం ప్రపంచం అంతా మన చేతిలో ఉన్నట్టే.
డెఫినెట్లీ
సెల్ ఫోన్ చేతిలో ఉంటే వాళ్ళు విరివిగా ఏది కావాలో ఏంటో మ్యాప్స్ ఏంటి ఇవేంటి ఇట్లా పెట్టుకోవాలా, లొకేషన్ పెట్టమన్నా సరే ఏమి తెలియని వాళ్ళకి ఇది నొక్కండి ఇట్లా ఇట్లా ఉంటుందంటే వాళ్ళు నేర్చుకున్నారు కదా. సో ఎంతో కొంత ఇంకొక పాయింట్ కూడా చెప్పారు, ఒకవేళ కరెక్ట్ అయితే కనుక పక్క రాష్ట్రాలు ఇంతకన్నా టెక్నాలజీ డెవలప్మెంట్ అని రాష్ట్రం అంటే మన రాష్ట్రం చెయ్యకూడదన్నా, ఒకవేళ దీంట్లో చేస్తే తప్పులుంటే కరెక్ట్ చేయండి, లేదు మన రాష్ట్రం ఎందుకు చేయాలంటే కనుక అది ఎంతవరకు కరెక్ట్ అయిన ప్రాసెస్ అనేది ప్లీజ్ క్లారిఫై.
నేను మన రాష్ట్రమే ఎందుకు చేయాలనేది నేను చెప్పట్లేదండి. వాట్సప్ గవర్నెన్స్ అనే దాని ద్వారా నిజంగా అంత పక్కాగా సేవలు అనేవి ప్రభుత్వ సేవలు ప్రజలకు అందుతూ ఉంటే ఈ పాటికే భారతదేశంలో ఆ టెక్నాలజీ పరంగా ఎంతో ముందుకు వెళ్ళిన రాష్ట్రాలు దీన్ని అమలు చేయాలి కదా అనే ఉద్దేశంతో చెప్పాను తప్ప దాన్ని
ఎక్కడో ఒక చోట శ్రీకారం చుట్టాలి కదా, ఒక చోట శ్రీకారం చుట్టాలి కదా, ఎక్కడో ఒక చోట శ్రీకారం చుట్టాలి కదా.
అదే అంటున్నా అండి. ఇప్పుడు chandrababu naidu గారే కాకుండా చాలా రాష్ట్రం, ఇప్పుడు బెంగళూరు ఉంది మనకన్నా చాలా ముందున్నది. ఏది సాఫ్ట్వేర్ ఎక్స్పోర్ట్స్ లో ఈ రోజు రాష్ట్ర దేశంలోనే ఫస్ట్ ఉన్న సిటీ బెంగళూరు సిటీ. ఆ కర్ణాటక రాష్ట్రంలోనే ఎక్కడ వాట్సప్ గవర్నెన్స్ అనేది అమల్లో లేదు. నేను చెప్పేది దాన్ని అమలు చేయకూడదని నేను చెప్పట్లా. వాట్సప్ గవర్నెన్స్
ఇంకొక పాయింట్ కూడా మీరు చెప్తున్న దాంట్లో రెండు పాయింట్స్. ఒకటి వాలంటీర్స్ సంబంధించి మాట్లాడున్నారు. వాలంటీర్స్ కూడా ఎంతో కొంత ఒకరి మీద ఆధారపడి చేయాల్సిన పరిస్థితి కదా. ఇప్పుడు వేరే కుటుంబం ఉంది, ఆ వాలంటీర్ ఫోన్ చేయాలి, ఆ వాలంటీర్ రావాలి, ఈ రోజు కాదని మాకు చాలా పనులున్నాయి, ఈ మీటింగ్స్ ఉన్నాయి, అక్కడికి వెళ్ళాలి, ఈ రోజు మాకు కాదంటే రేపు, రేపు కాదంటే ఎల్లుండు, ఇవన్నీ కూడా వాళ్ళ మీద ఆధారపడి ఉంటుంది, ఒక వ్యక్తి మీద ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు ఎవరి మీద ఆధారపడే అవకాశం లేదు. ఇంకో పాయింట్ చెప్తున్నారు, మళ్ళీ బెంగళూరు ఎత్తుతున్నారు టెక్నాలజీ పరంగా ముందుందని. మనకన్నా ధనిక రాష్ట్రాలైనటువంటి రాష్ట్రాల్లో కూడా సంక్షేమ పథకాలు మన రాష్ట్రాలు ఇచ్చినట్టుగా ఎక్కడ ఇవ్వలేదు, మనం శ్రీకారం చుట్టామని చెప్పారు కదా. మరి అక్కడ సంక్షేమ పథకాల విషయంలో ధనిక రాష్ట్రాలు చేయలేనటువంటి పని మనం చేస్తున్నప్పుడు, అంటే మన రాష్ట్రంలో చేసినప్పుడు, ఇప్పుడు విషయానికి వస్తే ఎందుకు ఆ రాష్ట్రాలు చేయాలి కదా అన్న పాయింట్ ఎందుకు రేజ్ అవుతుంది?
సంక్షేమ పథకాలు అనేవి అదే ఆశ గారు నేను అదే చెప్తున్నా. సంక్షేమ పథకాలు అనేవి ఆయా పార్టీల యొక్క ముఖ్యమంత్రుల యొక్క అభిప్రాయాల మీద ఆధారపడి, ఎందుకంటే ఎన్నికలకు ముందు వాళ్ళు ప్రజలకి ఈ సంక్షేమ పథకాలు అందిస్తామని చెప్పి వాళ్ళు ఇచ్చిన హామీల ప్రకారం ముందుకు వెళ్తా వెళ్ళడం జరుగుతుంది. కానీ ఇవి పరిపాలనలో భాగంగా తీసుకుంటున్న నిర్ణయాలు. వాట్సప్ గవర్నెన్స్ అనేది పరిపాలనలో భాగంగా తీసుకుంటున్న నిర్ణయాలు. ఈ నిర్ణయాల్లో మంచి చెడులు అనేవి రేపు పొద్దున్న అవి అమలు చేసిన తర్వాత మనం చూస్తాం. ఎందుకంటే ఇప్పుడు నేను మీకు ముందుగానే చెప్పడం జరిగింది, పేపర్లెస్ గవర్నమెంట్ నేను తీసుకొస్తానని చెప్పిన chandrababu naidu గారు ఈ రోజుకి కూడా పేపర్లెస్ గవర్నమెంట్ అనేది ఏ ఆఫీసులో కూడా జరగని పరిస్థితులు
ఎంతో కొంత మార్పు వచ్చింది, అసలు మార్పే రాలేదంటారా?
ఖచ్చితంగా రాలేదు మేడం గారు. మీరు రండి, మీరు
అసలు జీరో పర్సెంట్.
క్షేత్రస్థాయిలో క్షేత్రస్థాయిలో మనం వెళ్దాం. ఈ రోజుకి కూడా తహసీల్దార్ ఆఫీసుల్లో కానీ, ఎండిఓ ఆఫీసుల్లో కానీ, పంచాయతీ ఆఫీసుల్లో కానీ ఎక్కడా కూడా ఒక అర్జీ మనం ఇవ్వనదే, ఫిర్యాదు మనం పేపర్గా రిటర్న్ చే ఇవ్వనిదే, ఎక్కడా కూడా పని చేయని పరిస్థితులు. మీరు క్షేత్రస్థాయిలో ఏం జరుగుతున్నది అనేది పరిశీలించండి. నేను ఫస్ట్ నా వర్డ్స్ లో కూడా నేను చెప్పడం జరిగింది, కలెక్టర్ స్థాయిలోనో లేకపోతే ప్రిన్సిపల్ సెక్రటరీ స్థాయిలోనో హెచ్ఓడీల స్థాయిలోనో ఈ ఫైలింగ్ అనేది జరుగుతుందేమో కానీ క్షేత్రస్థాయిలో ఎక్కడా కూడా
అంటే జీరో పర్సెంట్ అయితే కాదుగా.
నేను అదే చెప్ప ఏంటి ఇన్ని సంవత్సరాలు అయిపోయి ఇదే chandrababu naidu గారు పద్నాలుగు సంవత్సరాలుగా ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నారు.
ప్రభుత్వాలు మారుతున్నాయి కదా,
పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేస్తున్న chandrababu naidu గారు ఆయన హయాంలో పది సంవత్సరాలు కంటిన్యూస్ గా కంటిన్యూస్ గా ముఖ్యమంత్రిగా ఉన్న
కంటిన్యూ కాదు కదా. మరో ప్రభుత్వం వచ్చినప్పుడు దాన్ని కంటిన్యూ చేసుకుంటూ వస్తే, ఒకానొక టైంలో పిఎం ఒక మాట అన్నారండి, పక్క దేశాలకు వెళ్ళినప్పుడు అరే మీ స్టే మీ కంట్రీలో ఇట్లాగా పేటిఎం కానీ ఇవన్నీ వాడుతున్నాం కదా, క్యాష్లెస్ ట్రాన్సాక్షన్స్, దీనికి సంబంధించి ఇక్కడ అంటే ఉంటుందా అని చెప్పి అందరూ ఆశ్చర్యంగా చూశారు. ఈ టైంలో కనీసం నేను ఎవరిని కించపరిచే విధంగా కాదు, రోడ్ల మీదకి వెళ్తున్నా సరే భిక్షాటన చేసే వాళ్ళు కూడా స్కానర్ పెట్టుకొని క్యూఆర్ కోడ్ పెట్టుకొని అడుగుతున్నటువంటి సిచ్యువేషన్. క్యాష్లెస్ ఇప్పుడు ఒక ఫోన్ ఉంటే చాలు, మనం అన్నిటికీ వెళ్తున్నాం కదా, ఎక్కడో చోట మార్పు అనేది వస్తుంది కదా. మాట్లాడదాం ఎంతవరకు కరెక్ట్, ఎంతవరకు దీని మీద అవినీతి రహితంగా ముందుకెళ్లే అవకాశం ఉంటుంది, వీటన్నిటి కూడా చర్చిద్దాం.
ఆండ్రాయిడ్ ఆండ్రాయిడ్ ఫోన్ గురించి.
దానికంటే ముందు షార్ట్ బ్రేక్ తీసుకు.